ప్రియ దేవుని పిల్లలారా, ప్రతి ఒక్క వ్యక్తికి తాను పుట్టినరోజు మరలా తిరిగి ఒక సంవత్సరం గడిస్తే అదొక నూతన సంవత్సరం. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతంగా నూతన సంవత్సరం అనేది దేవుడిస్తున్నాడు. మనుషులందరికీ కూడా ఈ 2026 అనేది నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింపజేశాడు. రక్షింపబడిన వాళ్ళకి రక్షణ పొందినటువంటి రక్షణ జీవితంలో ఒక నూతన సంవత్సరం. మొత్తం మనిషికి, ముఖ్యంగా దేవుని బిడ్డలకి 3 నూతన సంవత్సరం అనే దయా కిరీటాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తిగతంగా శారీరకంగా జన్మించినటువంటి జన్మదినోత్సవం ఒక మరి దయా కిరీటం అయితే, రెండోది మనుషులందరికీ దేవుడిచ్చేటటువంటి దయా కిరీటము ఈ యొక్క నూతన సంవత్సరం అనేది 2026. అలాగే మూడోదిగా రక్షణ జీవితంలో అనగా యేసు ప్రభుని తెలుసుకుని వాళ్ళు ఎవరైతే వాళ్ళ జీవితాలు మారతాయో, ఎవరైతే రక్షించబడ్డారో వాళ్ళకు ఒక క్రొత్త సంవత్సరాన్ని దేవుడిచ్చాడు. ఇలాగ 3 సంవత్సరాలు దేవుడు మనకి దయా కిరీటాన్ని సంవత్సరంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ఈ నూతన సంవత్సరం దయా కిరీటం పొందుకున్న మనము మరి గడిచిన 2025లో ఎన్నో ప్రణాళికలు, ఎన్నో ఆలోచనలతో పరిగెత్తుంటాం. ఒక మాట బైబిల్ చెప్పిన మాట ఏమిటంటే, మీరు భోజనం చేసిన పానం చేసిన సమస్తము దేవుని మహిమ కొరకు చెయ్యాలి. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 10వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం. కాబట్టి మీరు భోజనం చేసిన పానం చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. అంటే ఒక మాట, మనం ప్రయాణం చేస్తే, దేవా నేను చేస్తున్న ప్రయాణం నీకు మహిమను తీసుకొస్తుందా? దేవా నేను భోజనం చేస్తున్నాను నీకు మహిమను తెస్తుందా? నేను పానం చేస్తున్నాను నీకు మహిమను తెస్తుందా? నా జీవితం నీకు మహిమను తీసుకొస్తుందా అనేది ప్రభు సన్నిధిలో మనం పరిశీలన చేయాలి. నూతన వస్తువు అంటే చాలా సంతోషం. నూతనంగా ఒక వస్తువు కొనుక్కున్నారనుకోండి, అది వస్త్రాలే కానివ్వండి, వాహనాలే కానివ్వండి, మన ఇంట్లో ఏదైనా సరే వస్తువే కానివ్వండి, అది సోఫా సెట్ కానివ్వండి, టీవీ సెట్ కానివ్వండి, మిక్సర్ కానివ్వండి, గ్రైండర్ కానివ్వండి, ఇంట్లో ఏది కొనుక్కున్నా కూడా ఒక క్రొత్త వస్తువు ఏం చేస్తుందంటే మనకి సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ దినాన్ని నూతన సంవత్సర సందర్భంగా అందరూ కూడా కొత్త వస్త్రాలు ధరించుకుని ఉంటారు, ధరిస్తారు సాధారణంగా. అయితే ఈ క్రొత్త వస్త్రం అని ఏం చేస్తుంది అంటే మనకి సంతోషాన్ని కలిగిస్తుంది, మన హృదయాలకి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి క్రొత్తదనం అనేది, నూతనత్వం అనేది మన హృదయాలకి ఆనందాన్ని కలిగించేటట్లయితే, దేవుడు మనకి ఈ క్రొత్త సంవత్సరాన్ని ఇచ్చినప్పుడు ఈ క్రొత్త సంవత్సరం కూడా మనకు ఒక నూతనమైన ఆనందాన్ని, నూతనమైన సంతోషాన్ని కలిగించాలి. అందుకే దేవుడు అంటున్నాడు కదా, యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు 36వ అధ్యాయంలో, నూతన హృదయం మీకు ఇస్తాను. 26వ వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనం. నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగజేస్తాను, రాతి గుండె మీలోని తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొని వారిగాను మిమ్మును చేసేదను. దేవుడు అంటున్నాడు, నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని మీకు కలుగజేస్తాను, నా ఆత్మను మీలో ఉంచుతాను అని చెప్తున్నాడు. అంటే నూతన హృదయం, నూతన స్వభావం ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో దేవుని ఆత్మ ఉంటుంది. దేవుని ఆత్మ ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా నశించుచున్న ఆత్మల కొరకైన భారం కలిగి ఉంటారు. నశించుచున్న ఆత్మల కొరకైన భారంతో ఉంటా ఉంటారు. అదే సూచన. దేవుని ఆత్మ నీలో ఉంది అంటే ఆత్మల కొరకైన భారంతో ప్రార్థన చేస్తావు, ఆత్మల కొరకైన భారంతో ప్రయాసపడతావు, ఆత్మల కొరకైన భారంతో పనిచేస్తావు. మనం ఏం చేసినా దేవునికే మహిమ. మనము భోజనం చేసినా, పానం చేసినా, ప్రయాణం చేసినా, ప్రణాళిక వేసుకున్నా అవన్నీ కూడా దేవునికి మహిమ రావాలి. దేవునికి మహిమ తీసుకురానటువంటి నిర్జీవ క్రియలు. అందుకే అంటాడు, నిర్జీవ క్రియలను విడిచి జీవము కలిగిన దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంత ఎక్కువగా శుద్ధి చేస్తుందని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనంలో, నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలు, జీవము లేని క్రియలను విడిచిపెట్టి జీవము కలిగిన దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని అంత ఎక్కువగా శుద్ధి చేయును. ప్రియ దేవుని పిల్లలారా, ఒక పేదవాళ్ళకి సహాయం చేయటం దేవునికి మహిమ. ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం దేవునికి మహిమ. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వటం దేవునికి మహిమ. ఎందుకంటే ఆయన అన్నారు, అల్పులైన నా సహోదరులు ఒకరికి మీరు చేశారు కనుక నాకు చేసినట్లే అన్నారు. కనుక ప్రభుకి చేస్తున్నాం మనం. ఇలాంటివన్నీ కూడా దేవునికి మహిమను తీసుకుని వస్తాయి. కనుక మనం ఏం చేసినా దేవునికి మహిమ రావాలనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటాడు కదా, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయములో అంటాడు, నూతన హృదయాన్ని తెచ్చుకోండి, నూతన బుద్ధిని తెచ్చుకోండి. 30 18వ అధ్యాయం 31వ వచనం చదువుతున్నారు. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకోండి. ఇప్పుడు ఏం తెచ్చుకోవాలంటే మనం బుద్ధి తెచ్చుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో నూతన హృదయాన్ని తెచ్చుకోవాలి, నూతన బుద్ధిని తెచ్చుకోవాలి. ఒక కొత్త స్వభావం రావాలి మనకి, క్రొత్త మనస్సు రావాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు కొరకు నేను ఆత్మను సంపాదించాలనేటటువంటి ఆలోచన, ఆశతో మనం ఈ సంవత్సరంలో సాగాలి. 2026 దేవుడు మనకి ఇచ్చాడు. 2026 ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మన ప్రణాళిక, మన ఆలోచన ఒక్కసారి దేవునికి మహిమకరంగా ఉంటుందా లేదా? ఇప్పుడు గడిచిన సంవత్సరాలన్నింటిలో ఎంతవరకు దేవుని మహిమపరిచాం, ఎంతవరకు దేవుని దగ్గరికి అనేక మందిని నడిపించాం? ఈ 2026లో ఏమన్నా చేద్దామా? చెయ్యాలనే మనసు, చెయ్యాలనే ఆలోచన, చెయ్యాలనే తపన ఏమైనా ఉందా? లేకపోతే యథారాజ్య తథా ప్రజ, యథారాజ తథా ప్రజ అంటే ఎప్పట్లాగానే జీవితం కొనసాగించుకుంటా వెళ్ళిపోతాం. ప్రియ దేవుని పిల్లలారా, ఒక రాజుగారు ఉన్నాడంట. ఆ రాజుగారు తన రాజ్యంలో ఎవరైనా అసలు ఎలాగుంటున్నారో ఏంటో తెలుసుకోవాలని, కష్ట సుఖాలు తెలుసుకోవాలని బయలుదేరాడంట. బయలుదేరి రాజ్యమంతా తిరిగి వచ్చాడు. రాజ్యమంతా తిరిగి వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా అంటున్నారంట, అయ్యా మీ పరిపాలనలో మేము చాలా బాగున్నాం, మాకే కొరత లేవు, మేము చాలా ప్రశాంతంగా ఉన్నామని చెప్తున్నారు. ఈ రాజుగారు రాజ్యమంతా తిరిగి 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 వచ్చేసరికి కాళ్ళంట బాగా వాసిపోయి నొప్పులు అయిపోయినాయి అంట. అప్పుడు రాజుగారు అనుకున్నాడంట, ఆ మనుషులకి ఇలాగా ఈ గట్టి నేల వలన కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి కాబట్టి నా రాజ్యంలో ఉన్న ప్రజల కాళ్ళు కూడా నొప్పి పెట్టకుండా ఉండడం కోసమని ఆ రోడ్లన్నీ కూడా మంచి మెత్తడి తివాచీలు పరిచేయాలి అని అనుకున్నాడంట. తివాచీ లాంటి మెత్తడిది పరిచేయాలి అని అనుకున్నాడు. ఇక రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ ఆ యొక్క సలహాదారులు పిలిచాడంట. పిలిచి అన్నాడంట, నా రాజ్యమంతా కూడా నా ప్రజలు వాళ్ళ కాళ్ళకి నొప్పి కలగకుండా ఉండేటట్లుగా, వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళినా కూడా నొప్పి కలగకుండా ఉండేటట్లుగా రాజ్యమంతా కూడా మెత్తటి తివాచి లాంటివి పరిచేయాలనుకున్నాను, మరి మీ సలహా ఏంటి అన్నాడు. ఆ సలహాదారులు అన్నారంట, అయ్యా అది చాలా కష్టతరమైన పని, ఖర్చుతో కూడిన పని, మరి రాజ్యమంతా పరచాలంటే చాలా కష్టం, అది ఖర్చుతో కూడింది అని అన్నాడు. సరే అయితే దానికి మీరే ఒక సలహా చెప్పండి అన్నా అంట. ఆ సలహాదారులందరూ బుర్ర బద్దలు కొట్టుకున్నారు. రాజుగారు చెప్పిన దానికి ఏం సలహా చెప్పాలా అని ఆలోచన చేస్తున్నారు. ఈలోగా ఒకడున్నాడంట, వాడు పని చేసుకుంటా రాజ్యంలో దేవుని ఆ రాజుగారి రాజ్యంలో పని చేసుకుంటా ఉండేవాడంట. వాడు ఎదురుకొచ్చి అన్నాడంట, అయ్యా మీరేమనుకోకపోతే నాది ఒక చిన్న సలహా అన్నాడంట. ఏమిటా సలహా చెప్పు అన్నాడు. రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మెత్తటి చెప్పులు తయారు చేసిస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ కాళ్ళకి నొప్పి తగలకుండా వాళ్ళ కాళ్ళు సురక్షితంగా మెత్తగా ఉంటాయి. కాబట్టి మెత్తటి చెప్పులు రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ తయారు చేసి ఇవ్వండి అన్నాడు. ఆ సలహా నచ్చిందంట. నచ్చి ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మెత్తటి చెప్పులు తయారు చేసి ఇమ్మని ఆయన ఆజ్ఞ జారీ చేశాడంట. ఒక రాజుగారే తన రాజ్యంలో ఉన్న ప్రజల కాళ్ళకి నొప్పులు తగలకుండా ఉండాలని, నొప్పి పుట్టకూడదని చెప్పి ఆయన ఇలాంటి ఆలోచనలు ఆలోచిస్తే మన దేవుడు మన జీవితం గురించి శ్రద్ధ కలిగిన దేవుడు అనే విషయం మర్చిపోతున్నాం మనం. మన దేవుడు మన జీవితం గురించి ఆలోచన కలిగిన దేవుడు అనే విషయాన్ని మర్చిపోతున్నాం. మన గురించి ఆలోచన, మన గురించి శ్రద్ధ ఆయనకు ఉన్నది అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, దేవుని ప్రేమించు వారికి, రోమా 8:28, దేవుని ప్రేమించు వారికి అనగా మనందరం ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డామా పిలువబడలేదా? పిలువబడ్డామన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి, ఇంకోసారి స్తోత్రం చెప్పండి. మనం దేవుని చేత పిలువబడ్డాము గనుక దేవుని చేత దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి. మేలు కలగడానికి దేవుడు అన్నీ జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ నూతన సంవత్సరం అంతా దేవుడు మేలులతో మిమ్మల్ని అందరినీ మనందరినీ నింపి నడిపించును గాక. ఈ నూతన సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలతో దేవుడు మనల్ని నడిపించును గాక. ఈ నూతన సంవత్సరం అంతా ఆయుష్కాలంతో దేవుడు మనల్ని నింపును గాక. ఈ నూతన సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండానట్లుగా ఆయన కృప మనల్ని నడిపించును గాక.
ఈ నూతన సంవత్సరం అంతా పరిశుద్ధాత్మ సారథ్యంలో మనము నడిపించబడుదుము గాక. ఈ నూతన సంవత్సరం అంతా పరిశుద్ధాత్మ సాన్నిధ్యంలో మనందరము కూడా నడిపించబడుదుము గాక. ఈ నూతన సంవత్సరం అంతా ఆయన మనలో ఉండి మనలను నడిపించును గాక. ఈ నూతన సంవత్సరం అంతా మన సమస్యలన్నిటికీ పరిష్కారములు ఆయన ఇచ్చును గాక. ఈ నూతన సంవత్సరం అంతా దేవ దీవెనలతో మనం నింపి నడిపించును గాక. ఈ నూతన సంవత్సరం అంతా ఆనందం మన హృదయాల్లో పెళ్ళిబుకున్నట్లుగా నడిపించును గాక. మేలుల చేత ఈ నూతన సంవత్సరం అంతా మనం తృప్తిపరిచి నడిపించి బలపరచును గాక. నీ దేవుడు నీకు బలము కలగ నియమించి ఉన్నాడనే వాగ్దానం ఈ దినాన ఈ నూతన సంవత్సరం స్వతంత్రించుకుందుము గాక. దేవుడి నూతన సంవత్సరం అంతా మనలను దీవించునుగాక. దేవుడు ఈ యొక్క నూతన సంవత్సరంలో మనకి నూతన జీవితాలు, నూతనమైనటువంటి మనస్సుని, నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని, నూతన బుద్ధినిచ్చి మన ఆలోచన శైలి మారాలి, మన ఆలోచన విధానం మారాలి. ఎక్కడున్నావు గొంగళి అంటే వేసిన చోటే ఉన్నానే కంబళి అందంట. మనం ఎక్కడున్నామో అక్కడే బడి ఉండేటట్టు వారిగా కాక మన శైలి, మన ఆలోచన శైలి మారాలి, మన జీవిత విధానం మారాలి. దేవుడు అటువంటి కృప మనకి ఇవ్వాలి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తులో ఉంటే అన్నీ నూతనత్వమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం దేవుని పట్ల శ్రద్ధగా ఆలోచన మనకు లేకపోయినా దేవుడు మన పట్ల ఆలోచన కలిగి ఉన్నాడు. మన విషయంలో శ్రద్ధ తీసుకునే దేవుడు ఆయన. మనకేం కావాలో ఆయనకి తెలుసు, మనకేం ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. ఇంతగా ప్రేమించిన దేవుడు, ఆయన ప్రజలను నడిపించేటటువంటి దేవుడు, ఆయన ప్రజలను సురక్షితమైన రెక్కల క్రింద భద్రపరిచే దేవుడు. ఆ దేవుని యొక్క కాపుదల మనకి దేవుడు ఈ సంవత్సరం అంతా అనుగ్రహించి ఆయన సురక్షితమైన రెక్కల కింద మనల్ని భద్రపరిచి నడిపించి దీవించునుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, మీ అత్యంతమైన కృప కొరకై వందనాలు. నూతన వస్తువు అంటే మాకు ఎంతో సంతోషం, మా హృదయానికి ఉల్లాసం. నూతన వస్త్రాలు, నూతన వాహనాలు, నూతన వస్తువులు, ఇవన్నీ మా యొక్క మనసుకి ఉల్లాసాన్ని కలిగిస్తాయి. కనుక మా జీవితానికి మీరే ఉల్లాసాన్ని కలిగించే దేవుడై ఉన్నారు కనుక మిమ్మల్ని మేము కలిగి ఉన్నప్పుడు ప్రతిదీ కూడా నూతనత్వమే నాయన. ఈ 2026లో నూతనమైనటువంటి విధానములో నూతన శైలిలో ఆలోచించగలుగుటకు సాయం చేయండి. అయ్యా, మేలు కొరకే సమస్తము జరిగిస్తానన్నారు. ఇంకా ఏ మేలులు మాకు దాచి ఉంచారో బయలుపరచుమని ప్రార్థన చేస్తున్నాను. నిన్ను ప్రేమించేవారిని నువ్వు ప్రేమిస్తున్నానన్నారు. నిన్ను ప్రేమించేవారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నారు. వారి నిధులను నింపుతానన్నారు. కనుక ప్రభువా, మీరు అలాగన తండ్రి నాయన ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ప్రేమించినట్లుగా సిద్ధపరచుమని, విత్తబడ వాక్యానికి ముద్ర వేయమని, 2026 సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకై స్తోత్రములు చెల్లిస్తూ, మీ చిత్తమే, మీ ప్రణాళికే, మీ ఉద్దేశమే, మీ ఆలోచనే మా బ్రతుకుల్లో నెరవేరగలటకు సహాయం చేయండి. మనుషుని హృదయముల ఆలోచనలు అనేకములు పుడతాయి. యెహోవా యొక్క తీర్మానమే స్థిరమని వ్రాయబడింది. మీ తీర్మానమే స్థిరపరచబరచగలటకు సహాయం చేయమని కొద్ది ప్రార్థన అంగీకరించి దీవించండి. యేసునామములో వేడుకని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.